Hi hello friends, welcome to my channel Anu Creations. ఈరోజు టేస్టీ టేస్టీగా బొబ్బర వడలు నేర్చుకుందామండి. నేను చేసే విధానం చూపిస్తాను మీకు. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. నేను చేసే రెసిపీసే కాదు, ఐటమ్సే కాదు, మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. అందరూ చేసుకునేవే, బట్ నా వేలో. ఈ బొబ్బర్లు ఉంటాయి కదండి, అది అలసందలు అంటారు కొన్ని చోట్ల. అవి తీసుకొని ఒక గ్లాస్ తీసుకున్నాను నేను. అవి ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. వాష్ చేసేసి పెట్టి వాటర్ వేసేసి ఓవర్ నైట్ సోక్ చేసుకున్నాను. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా వేసుకుందామంటే ఓవర్ నైట్ చేసుకోవాలి, లేదు ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు వీటినే. అవైతే మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్కి సరిపోతాయి పిల్లలకి స్నాక్ చేయడానికి. సో చాలా రకాల వేస్లో ఉపయోగపడతాయండి ఈ లెంటిల్స్, లెగ్యూమెన్స్, పల్సెస్ ఇలాంటివి పెడితే స్నాక్స్ కింద పిల్లలకి చాలా ప్రోటీన్ ఫుడ్ అండి, మంచిది కూడా. ఈ ఆయిల్, పునుకులు, పానీపూరి ఇట్లాంటివి కాకుండా. నెక్స్ట్ డే మార్నింగ్కి అలా నాని ఉన్నాయండి బొబ్బర్లు. వీటిని ఏంటంటే ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. సో మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుని వాటిలోనే పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. నేనేంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఆనియన్స్ను పచ్చిమిర్చి విడిగా పీసెస్ కలుపుదామని చెప్పి జస్ట్ డైరెక్ట్గా వాటి వరకు గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ అయిపోయిందంతా ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే ఆనియన్స్ తీసుకున్నానండి. చెప్పానుగా పీసెస్ కింద వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అని, అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది కదా, అందుకని ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, కొంచెం జీరా, కర్రీ లీవ్స్ ఇవన్నీ మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్లోకి వేసి కలుపుకోవాలన్నమాట. మొత్తం ఇప్పుడు జీరా, onion pieces, chillies, curry leaves. Next వచ్చేసి పించ్ ఆఫ్ సాల్టును and ginger garlic paste add చేసుకుంటే టోటల్ ఫుల్ఫిల్ అనమాట. ఫ్లేవర్ అది బాగుంటుంది, సూపర్గా వస్తాయి. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవటమేనండి అందులో.
ఇప్పుడు అన్నీ వేసి మిక్స్ చేసుకున్నాం కదండి. దీన్ని అలా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవటమే. మనం స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి కొంచెం హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అయితే మరీ హైలో పెట్టి వేపుకున్న ఊరికే కలర్ వచ్చేస్తాయండి, బట్ లోపల కుక్ అవ్వదు. కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి. ఏదైనా ఫ్రై ఐటమ్స్ అయితే దగ్గరుండి చేసుకోవాలండి, తప్పదు. మరి అంత టేస్టీగా తినాలి, ఫ్యామిలీకి పెట్టాలి అంటే మనం ఓపికతో చేసుకోవాల్సిందే కదా. అలా ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలి. పిల్లలకు కూడా ఇలాంటి రెసిపీస్ అన్నీ తెలియాలండి. ఇలాంటి టేస్ట్స్ అన్నీ చూస్తూ ఉంటే ఇలాంటివన్నీ ఉంటాయనేది వాళ్ళకి అర్థమవుతుంది కదా. అదిగో ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, ఫ్రై అయిపోయాయి. ఇంకా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాం. తినే టైం వచ్చేసింది. వావ్, Tasty Tasty బొబ్బర వడలు తయారైపోయినాయండి. ఇంకా టేస్ట్ చేయడమే. సో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఆల్మోస్ట్ బాగా కుదిరినాయండి, చాలా బాగా తిన్నారు మా పిల్లలు అయితే. ఈ రోజుకి ఈ రెసిపీతో ఎండ్ చేసేస్తున్నాను. Like, share, subscribe my channel. Thank you. Bye bye.